మేడం కొంచెం రిబ్బన్ కింద కట్ చేయరా మేడం? కనిపిస్తారు.
రైతు వేదిక ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు మా విద్యాశాఖ మంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డి మేడం గారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి మేడం గారికి, మరియు ఎంపీ డాక్టర్ రంజిత్ రెడ్డి అన్న గారికి, మరియు వికారాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మెతుకు ఆనంద్ అన్న గారికి, మరియు కలెక్టర్ మేడం గారికి, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ విజయన్న గారికి, ఎంపీపీ విజయలక్ష్మి హనుమంత్ రెడ్డి అన్న గారికి, జడ్పీటీసీ సుజాత వేణుగోపాల్ రెడ్డి గారికి, మరియు సభ వేదిక పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అధికారులకు అనధికారులకు సభకు నమస్కారం తెలియపరుస్తూ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తూ, మేడం వాస్తవానికి శ్వాస
కళాశాల మంజూరు చేస్తారని ఇదే వేదిక మీద నుంచి ప్రకటింపి ప్రకటించి వారి చేతుల మీదుగా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభిస్తారని మా ధారూర్ మండల ప్రజల తరఫున, ధారూర్ గ్రామ తరఫున నేను విన్నవించుకుంటున్నా. కాకపోతే కొన్ని అంతర్గత రోడ్లు కూడా మేడం, మా ధారూర్ మండలంలో గ్రామ పంచాయతీ నిధులు సరిపోవడం లేదు కనుక కొన్ని సీసీ రోడ్లు కూడా తమరికి విన్నవిస్తున్నా. ఈ పత్రం కూడా సమర్పిస్తా. మీరు సానుకూలంగా స్పందించి మాకు మీకు సమయం కూడా లేదు, మేము అన్ని సమస్యలు అడుగుతున్నందుకు క్షమించుకుంటూ పెద్ద మనసుతో మీరు మాకు ఈ యొక్క నిధులు మంజూరు చేసి మా యొక్క స్థానిక శాసనసభ్యుల గారి తరఫున వారి ఆదేశాలు వాళ్ళ అనుమతి ప్రకారం నేను మీకు అనుక కోరుకుంటున్నాను మేడం. కనుక మీరు మాకు మంజూరు కల్పిస్తారని, ఇంకోటి ఉర్దూ మీడియంలో కూడా మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మేడం, వాటికి కూడా కొన్ని నిధులు కేటాయిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
శాసనసభ్యులు కావచ్చు, అక్కడ ఉన్న కలెక్టర్ గారు కావచ్చు, అధికారులు కావచ్చు, రైతులకు సంబంధించిన వేదికలు పూర్తి చేయడంలో మీరు ఇరవై నాలుగు గంటలు పనిచేసి తొందరగా పూర్తి చేసి వారికి అందించాలని చెప్పినారు. దాంట్లో భాగంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా ల్యాండ్స్ అలర్ట్ చేయడంలో కానివ్వండి, అదేవిధంగా అధికారులు, కింద స్థాయి అధికారులందరూ కూడా సర్పంచ్లను, ఎంపీటీసీలను భాగస్వామ్యం చేస్తూ, రైతు సంఘం అధ్యక్షులను భాగస్వామ్యం చేస్తూ పూర్తి చేసుకొని రైతులకు అందించినందుకు ప్రభుత్వం తరఫున నేను కూడా వాళ్ళందరికీ అభినందనలు, ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాను. ముందుకు వచ్చిన రైతన్నలందరికీ కూడా నిజంగా గతంలో ఎప్పుడు అనుకుని ఉండం, ఒక రైతు అనేవాడు ఎక్కడ కూర్చోవాలో అర్థం కాని పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు రైతు అనేవాడికి ఏ చిన్న కష్టం వచ్చినా మాకు ఒక వేదిక ఉంది, మాకు ఒక ఆఫీస్ ఉందని గట్టిగా చెప్పుకునేటట్టు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చేసిన ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో మొదటగా మన ధారూర్ మండలంలో స్టార్ట్ చేయడం అభినందనీయం.